To my channel The Divine Connection with Shiva and Krishna. Om Shri Ganeshaya Namaha. Om Shri Gurubhyo Namaha. Vakratunda Mahakaya Suryakoti Samaprabha Nirvignam Kurume Deva Sarvakaryesu Sarvada. మత్సరాసురుడు అనే అసురుడిని నియంత్రించటానికి ganeshudu స్వీకరించిన వక్రతుండ గణపతి అవతారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వము స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడిలో ఉద్భవించిన అహంకారం అనే మనోవికారం కారణంగా మత్సరాసురుడు అనే అసురుడు జన్మించాడు. అతను పరమశివుని కోసం ఘోరమైన తపస్సు ఆచరించాడు. ఆ తపస్సుకి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకోమనగా, ఈ అనంతకోటి బ్రహ్మాండాలలో అష్ట ఆవరణలతో కూడుకున్న ఏదైనా సరే వాటి ద్వారా నాకు మృత్యువు ప్రాప్తించకూడదు. కేవలం అష్ట ఆవరణ రహితుడి ద్వారానే నాకు మృత్యువు ప్రాప్తించాలి అని వరం కోరుకున్నాడు. ఇక్కడ అష్ట ఆవరణలు అంటే పంచభూతాలు, త్రిగుణాలు. ఈ బ్రహ్మాండాలలో ప్రతీదీ కూడా పంచభూతాత్మకము, త్రిగుణాత్మకమే. అందుకే తెలివిగా అలాంటి వరం కోరుకున్నాడు. పరమేశ్వరుడు అతనికి ఆ వరాన్ని అనుగ్రహించారు. ఆ వరగర్వంతో అసురులందరి ప్రోత్సాహంతో ముల్లోకాలని ఆక్రమించటానికి సిద్ధపడ్డాడు. శుక్రాచార్యుడు అతనిని దైత్యులకు నాయకుణ్ణి చేస్తూ రాజ్యాభిషేకం చేశారు. వాడికి ఇద్దరు కొడుకులున్నారు, సుందరప్రియ, విషయప్రియ. అతని చుట్టూ అసంఖ్యాకమైన అసుర పరివారం తయారయ్యింది. తన ప్రచండ దైత్య పరివారంతో ముల్లోకాలని జయించి తన ఆధిపత్యాన్ని స్థాపించాడు. దేవతలు అతని దాటికి నిలవలేక బ్రహ్మ, vishnu, మహేశ్వరులను శరణు వేడుకున్నారు. తక్షణ కర్తవ్యం కోసం వెంటనే పరమేశ్వరుడు ధ్యానస్థితిలోకి వెళ్లారు. అలా ఆ పరమశివుడు తన యందు తానే ధ్యానం చేస్తూ ఉండగా వారి వద్దకి మహర్షి, మహాయోగి, సత్యస్వరూపుడు, స్వపరభేదం లేనివాడు, ఈ ద్వంద్వ జగత్తులో బాలోన్మత్త పిశాచవత్ అన్నట్టు పిల్లవాడిలా తిరుగుతున్నట్టు కనపడినా భయమన్నదే ఎరుగని మహాజ్ఞాని, గురుస్వరూపుడు అయిన దత్తాత్రేయుల వారు అక్కడికి విచ్చేశారు. వారి రాకకు సంతోషిస్తూ దేవతలు, మునులు ఆ దత్తాత్రేయుల వారికి నమస్కరించి స్తుతించారు. అప్పుడు పరమేశ్వరుడు లీలామాత్రంగా దత్తాత్రేయుల వారితో, దత్తాత్రేయ, మత్సరాసురుడి వల్ల దేవతలు శక్తిహీనులైపోయారు. ఆ అసురుడిని నియంత్రించే మార్గాన్ని తెలియజేయండి అని అడిగారు. దానికి దత్తాత్రేయుల వారు, పరమేశ్వర శంభో, మీరు సాక్షాత్తు ఈశ్వర శివ. ఈ సృష్టిలో మీకు తెలియందంటూ ఏమైనా ఉంటుందా? నేను మీకు చెప్పగలిగేది ఏమి ఉంటుంది చెప్పండి. అయినా మీరు అడిగారు కాబట్టి తప్పక చెప్తాను అని బ్రహ్మభూయ స్థితిని పొందిన ఆ దత్తాత్రేయుల వారు ఈ విధంగా చెప్పనారంభించారు. పరమేశ్వర, ఈ మత్సరాసురుడు పుట్టుకకు కారణం ఈ దేవతలందరికీ కలిగిన ఒకానొక మనోవికారమైన అసురీ ప్రవృత్తి. వారిలో మాతో సమానమైన వాడి ముల్లోకాల్లోనే లేరు అన్న అహంభావం కలిగింది. ఆ భావమే మాత్సర్యంగా మారింది. ఆ మాత్సర్య భావమే మత్సరాసురుడిగా రూపుదాల్చింది. అలాంటి మత్సరాసురుడిని జయించాలి అంటే ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని నేను మీకిప్పుడు ఉపదేశిస్తాను. ఆ మంత్రాన్ని నియమబద్ధంగా జపించండి, తప్పక మేలు జరుగుతుంది అని చెప్పి అక్కడ ఉన్న ఆచార్య స్వరూపుడైన పరమశివునికి గణపతి యొక్క గం అనే ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశించారు. అటు పిమ్మట పరమేశ్వరుడు ఆ మంత్రాన్ని దేవతలకి ఉపదేశించగా దేవతలందరూ దానిని ఏకభక్తితో జపించారు. ఆ మంత్రసిద్ధిని అనుగ్రహిస్తూ ఒక్కసారిగా వారందరి సమక్షంలో మహాగణపతి ప్రత్యక్షమయ్యారు. అలా ప్రత్యక్షమైన గణపతి స్వరూపం ఎలా ఉంది అంటే మహా తేజఃపుంజంలా గోచరిస్తుంది. సాక్షాత్ బ్రహ్మమయమైన తేజస్సు అది. సింహాన్ని వాహనంగా చేసుకుని అధిష్ఠించి ఉన్నాడు. గజవదనంతో చతుర్భుజాల్లో పాసము అంకుశం పట్టుకుని వరద అభయహస్తాలతో నాభియందు ఆదిశేషుడు చుట్టుకుని ఉండగా సర్వాభరణ శోభితంగా వక్షస్థలంలో చింతామణి ప్రకాశిస్తూ ఉండగా తొండపు కనతో పద్మాన్ని పట్టుకుని దక్షిణ వామభాగాల్లో సిద్ధి బుద్ధి సమేతంగా వక్రతుండ గణపతిగా ప్రత్యక్షమయ్యారు. అలాంటి మహా అద్భుతమైన తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ వక్రతుండ గణపతిని దర్శించగానే అందరూ ఒక్కసారిగా కంపించిపోయారు. దేవతలందరూ ఆ గణపతిని నమస్కరిస్తూ నమస్తే వక్రతుండాయ గజవక్త్రాయ తే నమః ఏకదంతాయ దేవాయ సర్వాయ సర్వాధిపతయే నమః అని స్తుతించారు. ఆ స్తుతికి ప్రసన్నుడై, దేవతలారా, భయాన్ని వీడండి, ఆ మత్సరాసుడిని నేను నియంత్రిస్తాను అని దేవతలకు అభయమిచ్చాడు గణపతి. వక్రతుండ అవతారంలో దర్శనమిచ్చిన గణపతి వెంట తన సమస్త ప్రమోద ఆమోదాదులు అనే పరివారమంతా ఉంది. ఆ పరివారంలో కొందరు మూషిక వాహనులైతే, కొందరు మయూర వాహనులుగా, కొందరు శేషవాహనంపై, కొందరు అశ్వవాహనాలని అధిష్ఠించి ఉన్నారు. ఇదే గణపతి యొక్క సేన. ఆ సేనతో గణపతి మత్సరాసుడిపైకి యుద్ధానికి వెళ్ళాడు. ఇక్కడ ఆ అసురుడు కూడా తన దైత్యసేనతో విజృంభించాడు. ఇరు సేనల మధ్య ఘోర యుద్ధం జరిగింది. తన ఇద్దరు కొడుకులు అయిన సుందరప్రియుడు, విషయప్రియుడు విజృ విజృంభణకు దేవతలు తాళలేకపోయారు. అప్పుడు గణపతి వారిరువురిపై పరశువుని ప్రయోగించాడు. ఆ దాటికి వారిద్దరూ అక్కడికక్కడే మరణించారు. కొడుకుల మరణ వార్త విన్న ఆ అసురుడు తట్టుకోలేకపోయాడు. కానీ నెమ్మదిగా తేరుకుని కోపంతో ఊగిపోతూ వక్రతుండిని వైపుకి విజృంభించాడు. కానీ ఎప్పుడైతే తను తన ఎదుట నిలిచి ఉన్న ఆ వక్రతుండ గణపతిని దర్శించాడో ఏదో తెలియని ఆనందం కలిగింది అతని మనసులో.
విచిత్రమైన రూపం కలిగి గజవదనంతో దర్శనమిచ్చిన ఆ వక్రతుండినితో మత్సరాసురుడు, అసలు నీవెవరివి అని అడిగాడు. దానికి గణపతి నవ్వుతూ, మత్సరాసుర, నేను దేవతిని కాను, దైత్యుడిని కాను, మనుష్య గంధర్వ యక్ష సర్పజాతుల్లో ఏదీ నేను కాను. నానా విధములైన యోనుల్లో జన్మించే ఏ జంతువుని నేను కాను. అసలు నేను అష్టావరణంలో పుట్టినవాడినే కాను సుమా. ఆవరణ రహితుడిని, పరబ్రహ్మను, ఆనందకారకుడిని, కేవల ఆనంద స్వరూపుడిని నేను. మహర్షులు దేవర్తల యొక్క ప్రార్థన మేరకు నిన్ను సంహరించటానికే వచ్చాను. బ్రతుకుపైన ఆశ ఉంటే నన్ను శరణు వేడుకో అని అన్నాడు గణపతి. గణపతి చెప్పింది విని మత్సరాసురుడు, ఈ సృష్టిలో ఉన్నదంతా అష్టావరణజమే కదా, అసలు అష్టావరణ రహితుడు కూడా ఎవరైనా ఉంటారా? అది ఎలా సాధ్యము? అంతేకాకుండా అష్టావరణంలో ఉన్నవాడికి మాత్రమే శరీరం ఉంటుంది. మరి నువ్వు అష్టావరణజుడివి కాకపోతే నీకు ఈ శరీరం ఎలా ఉంది అని గణపతిని చూస్తూ ఆశ్చర్యపోతూ అడిగాడు. దానికి గజాననుడు, మత్సరాసుర, దైత్యులు దేవతలు మానవులు ఈ సమస్త జీవుల అందరి చిత్తాలని ప్రకాశింపచేసేవాడను నేనే. వారి వారి కర్మలను అనుసరించి వారి చిత్తాలను ప్రేరేపించేవాడిని నేనే. దైత్యులైనా దేవతలైనా వారి వారి ధర్మాలని వారు నిర్వర్తిస్తూ వారి వల్ల ఇంకొకరికి ప్రమాదం కలగనంత వరకు వారందరికీ నా రక్షణ లభిస్తుంది. అలా కాకుండా ఎవరైనా అధర్మానికి పాల్పడ్డారా, అది దేవతలైనా దైత్యులైనా సరే తప్పక శిక్షిస్తాను. అందరిలో సమానంగా చైతన్య స్వరూపంగా ప్రకాశించేవాడిని నేను. స్వపరభేదం నాకు ఉండదు. అందరిలోనూ ఉండే పరమాత్మను నేను. ఇక మీదట నేను ఎవరికీ కీడు తలపెట్టను అని నువ్వు నన్ను శరణు వేడితే నీకు కూడా నా నుంచి అభయం తప్పక లభిస్తుంది అని అన్నారు. అది విన్న మత్సరాసురుడికి జ్ఞానోదయమయ్యి గణపతి పాదాలపై పడి శరణు వేడుకున్నాడు. సంసారం నుండి బయటపడదలుచుకున్న వారికి నీ పాద శరణాగతి ఒక్కటే మార్గం. నీ పాదాలను ఆశ్రయించటమే ముక్తికి మార్గం అని గణపతి పాదాల చెంత తనను తాను అర్పించుకున్నాడు. అప్పుడు గణపతి ఆ మత్సరాసురుణ్ణి దైత్యలోకంలో నియమించి, ఇక మీదట నువ్వు నా భక్తులను ఎన్నడూ బాధించకూడదు అని అన్నారు. మత్సరాసురుడు అప్పటి నుండి ganesha భక్తుడిగా మారిపోయాడు. ఈ విధంగా గణపతి వక్రతుండ అవతారంలో దేవతలను, సమస్త లోకాలని మత్సరాసురుడి నుంచి రక్షించారు. దేవతల్లో పెరిగిన అహంకారమే మత్సరాసురుడి రూపం ధరించి వస్తే దానిని శరణాగతి ద్వారా గణపతి నియంత్రించాడు. గణపతిని ఆశ్రయించే భక్తుల్లో మత్సరాది వికారాలు నియంత్రించబడతాయి అన్నదే దీనిలోని అంతరార్థం. ఇదే వక్రతుండ అవతారం. అసలు వక్రతుండ అవతారంలో అంతరార్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
వక్రములు అంటే విఘ్నాలు. విఘ్నాలకే వక్రం అని పేరు. ఆ విఘ్నాలను నశింపచేసేవాడే వక్రతుండు. ప్రవహిస్తున్న నదికి రాయి అడ్డు తగలగానే ఆ నది తన ప్రవాహాన్ని పక్కకి తిప్పుకుంటుంది కదా. అదేవిధంగా చక్కగా వెళ్ళే బుద్ధికి మనోవికారాలు అనే వక్రాలు అడ్డు తగలగానే బుద్ధి గతి గతి తప్పేస్తుంది. అలా వంకరపోయిన బుద్ధిని సరిచేసేవాడే ఈ వక్రతుండు. గణపతి తొండం తిన్నగా ఉండకుండా ఒకవైపుకి తిరిగి ఉంటుంది కదా, అలా ఎందుకో తెలుసా? వక్రం బ్రహ్మాదిముఖం అన్నది శాస్త్రం. మన బుద్ధి బాహ్య ప్రపంచం వైపుకి తిరగకుండా అంతర్ముఖమయ్యి పరమాత్మ వైపుకి తిప్పటమే బ్రహ్మాభిముఖం అంటే. ఆ అంతర్ముఖత్వమే అలా తిరిగి ఉన్న తొండానికి సంకేతం. గణపతిని ఆశ్రయిస్తే అంతర్ముఖ స్థితిని మనకి అనుగ్రహిస్తాడు. అందుకే సాధనలో ముందుగా గణపతిని ఆరాధించాలి. అప్పుడు గణనాథుడు మనకు అంతర్ముఖ స్థితిని అనుగ్రహించి తద్వారా అంతర్గతంగా ఉన్నది కూడా తానే అని తెలియజేస్తాడు. ఇదే వక్రతుండ అవతారం. మనలోని జనించే మనోవికారాలనే అసురీ ప్రవృత్తులను నియంత్రించి నశింపచేసే వక్రతుండ గణపతి పాదపద్మాలకి శిరసా ప్రణమిల్లుతూ సర్వం శివార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక దివ్యమైన భగవత్ అవతార గాథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం.